Telugu Desam party జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు మరొక్కసారి ఢిల్లీ పెద్దలను కలిసేందుకు ఈరోజు సాయంత్రం ఢిల్లీ వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో సాధారణ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో బీజేపీతో పొత్తు అంశం, సీట్ల కేటాయింపులు, ఏ విధంగా ముందడుగు వేయాలి, అధికారం సొంతం చేసుకోవాలంటే ఎలాంటి ప్రణాళిక రచించాలి అనే అంశాల పట్ల బీజేపీ పెద్దలతో చర్చించేందుకు ఆయన ఈరోజు ఢిల్లీ బాట పడుతున్నారు. సుమారు రాత్రి ఏడు ఏడున్నర ప్రాంతంలో ఆయన ఢిల్లీలో ల్యాండ్ అవుతారు. ఆ తర్వాత నేరుగా అమిత్ షా నివాసానికి చేరుకునే అవకాశం ఉంది. ఈలోపు ఇదే ఏపీ భవన్లో కొన్ని కార్యక్రమాలు అధికారికంగా చంద్రబాబుకి ఉన్నాయి. ఆ తర్వాత సుమారు పది పదిన్నర ప్రాంతంలో అమిత్ షాతో భేటీ అయ్యే అవకాశం ఉంది. జేపీ నడ్డా కూడా అమిత్ షా దగ్గరికి వస్తున్నారు. ఆ అమిత్ షాతో భేటీ అయిన తర్వాత జేపీ నడ్డాతో భేటీ అవుతారా, లేకపోతే జేపీ నడ్డాతో భేటీ అయిన తర్వాత అమిత్ షాతో భేటీ అవుతారా, క్లారిటీ రావాల్సి ఉంది. అయితే అమిత్ షా, నడ్డా ఇద్దరు ఒకే చోట వచ్చిన తర్వాత చంద్రబాబు వెళ్ళి వాళ్ళిద్దరితో ఏకకాలంలో చర్చలు జరుపుతారు అనే అంశం కూడా ఇటు తెర మీదకి వస్తున్న పరిస్థితి. వీళ్ళిద్దరితో భేటీ జరిగిన తర్వాత అన్ని పరిస్థితులు అనుకూలిస్తే మోడీతో కూడా చంద్రబాబు భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రాబో సా సాధారణ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి ఎన్ని సీట్లు కేటాయించాలి, ఎన్ని లోక్సభ స్థానాలు కేటాయించాలి అనే కోణంలో చంద్రబాబు చర్చలు జరిపే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఇక టీడీపీ నాయకులు, ముఖ్య నాయకులు చంద్రబాబుని చంద్రబాబుతో ఉన్నారు. అట్లాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రకాష్ జావదేకర్ కూడా చంద్రబాబు వెంట ఉన్నారు. జేపీ నడ్డా, అమిత్ షా, ఇతర ముఖ్య నాయకులు కూడా ఈ భేటీలో పాల్గొనే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన బీజేపీ నేతలు కూడా ఈ భేటీలో పాల్గొనే అవకాశం ఉంది. సాధారణ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలి కాబట్టి ఇటు ఒక పక్క Janasena అధినేత Pawan Kalyan, ఆయన కూడా ఎన్ని సీట్లు కేటాయించాలో ఒక స్పష్టతతో ముందుకొస్తున్న పరిస్థితి. భారతీయ జనతా పార్టీ కూడా ఆ లెక్క తేలితే చంద్రబాబు ఇక ఈ అంశం పట్ల ఒక స్పష్టత తీసుకుంటే బీజేపీ నాయకులతో ఇక క్షేత్రస్థాయిలో పనిచేసుకునే అవకాశం ఉంటుంది, ఎన్నికలను ఢీకొట్టే అవకాశం ఉంటుంది. అట్లాగే అధికార YCP ని కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈలోపే ఈ పొత్తులు, ఈ మిత్రపక్షం, ఈ వ్యవహారాలు ఇవన్నీ తేలితే గనక ప్రజాక్షేత్రంలోకి వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి చంద్రబాబు ఈ దిశగా చాకచక్యంగా అడుగులు వేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.